హాయ్, ఏం కూర చెప్పనా ఇవాళ? అమ్మయ్య, ఇవాళ మెత్తలు, మెత్తల్లా నెత్తల్లా నాకు కూడా తెలియదు. చందమామ కొడిపల్లా ఉంటాయి చూడండి, అవి నేనే వండాను. ఎట్లా వండినో చెప్తా. అంటే నేనైతే గిట్లా వండినా, మీరు ఎట్లా వండుకుంటారో తెలియదు. కానీ చిన్న మెత్తళ్ళని తీసుకున్నా, నాకు చిన్నవి బాగా ఎందుకో నచ్చినాయి. మొన్న తీసుకున్నా మంగళవారం మార్కెట్లో. తీసుకొని వాటి తలకాయలు తీసేసిన, ఎందుకంటే నాకు కూడా తలకాయ లేదు కాబట్టి తలకాయలు తీసేసిన. తీసేసి వాటిని పెనం మీద వట్టిగా వేయించిన. వేయించి దాన్ని వాటర్లో వేసేసిన. వేస్తే ఏమవుతుంది అంటే వాటర్లో దాని లోపల ఏమైనా ఇసుక ఉంటే మొత్తం కిందికి వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ ఆ వాటర్లోకి వెళ్ళి అవి తీసి పక్కన పెట్టేసి ఉల్లిపాయలు కడిగేసుకున్నా, టమాటా కడిగేసుకున్నా, పచ్చిమిరపకాయలు. అయితే ఏం చేసిన అంటే ఒక ప్యాన్ తీసుకున్నా, దాంట్లో ఆయిల్ వేసేసిన. ఆయిల్ వేసి ఆయిల్ కాగినాక ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత టమాటా వేసిన. టమాటా ఇవి రెండు వేగిన తర్వాత మన ఇష్టం పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు. నేను ఎక్కువ ప్రిఫర్ చేయను పచ్చిమిర్చి, సో అందుకే నేను పచ్చిమిర్చి వేయలేదు. కొంచెం బగారాకు వేసుకున్నా ఇంట్లో ఉందని చెప్పేసి. అండ్ ఇంకేంటంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసిన. టమాటా వేసిన తర్వాతనేమో బగారాకు వేసిన. బగారాకు వేసినాక ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఏం చేసిన, ఆ వాటర్లో తీసినవి ఉంటాయి కదా నెత్తలు, అవి తీసి ఇందులో వేసిన. వేసి ఫ్రై చేసిన. ఫ్రై చేసినాక కొంచెం ఫ్రై అయినాక కథ మళ్ళీ ఏం చేసిన, దాంట్లో పచ్చితనం పోవాలి కదా, అప్పుడు కారపొడి వేసిన. కారపొడి వేసి కలిపిన. కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. కొంచెం చింతపండు గుజ్జు నానబెట్టి దాన్ని కొంచెం అట్లా ఆ గుజ్జు తీసి కొంచెం వేసిన. అండ్ మరగబెట్టిన. ఇక స్పైస్ ఎక్కువ ఉండాలని నేను కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసిన. కారపొడి వేసిన తర్వాత ఏమవుతుందో ఏమో, అటు కారపొడి వేసిన ఇటు పెప్పర్ పౌడర్ వేసిన. లాస్ట్కు దించే ముందట అది ధనియా పౌడరు గరం మసాలా కొంచెం వేసిన. వేసిన ఖతం అయిపోయింది. దించిన, ఇక తింటాను. మరి ఏమవుతుంది, బా మంచిగా ఉంది, నైస్. ఏది ఎక్కువ కాలే ఏది తక్కువ కాలే, అన్నీ ఈక్వల్గా ఉన్నాయి, బాగున్నాయి. బాబా చెప్పడం ఇలా మీరేమైనా కన్ఫ్యూజ్ అయ్యలేమో, చిన్నగా ఉన్నాయి. వేడి వేడి అన్నం, అన్నం వేడిగా ఉంది.
అబ్బ ఎంత మంచిగా ఉందో. అయితే ఏంటంటే కొంతమంది ఏం చేస్తారట అంటే అది చింతపండు పులుసు పోస్తారు కదా, కొంతమంది పోస్తారు, కొంతమంది చింతపండు పులుసు పోయరు. అయితే కొంతమంది చింతపండు పులుసు పోసినా కూడా పోయకున్నా కూడా బియ్యపిండి అన్నా శనగపిండి అన్నా కొంచెము వేరే ఒక బౌల్లో తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసేసి లమ్స్ లేకుండా మొత్తం అంటే ఉండలు లేకుండా మంచిగా ఇట్లా అదేమంటారు చట్నీలాగా చేసి ఈ మరిగే ఈ కర్రీలో వేస్తారంట, చిక్కగా వస్తుందంట, మంచిగా ఉంటుందట అట్లా కూడా. నేను అట్లా చేయలేదు, ఎందుకు ఇక నాకు ఇట్లనే ఇష్టం. ఇక మంచిగా ఉందబ్బా, మరీ పుల్లగా లేదు, మరీ ఎట్లా లేదు. మరి మా ఆయన ఏం చెప్తాడు, ఉరుకుతాడు కావచ్చు తిన్నాక, ఫుడ్ పాయిజన్ అయ్యి కాదు, పట్టిగానే అట్టిగా అట్లా జోక్ చేసిన. Thank you video చూసినందుకు.